Hi friends, welcome to Mani Sareessaress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్నందులో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. చాలా చాలా బాగుంటుంది. చక్కగా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్ బోర్డర్ అనేది వస్తుంది. అలాగే క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా అనేది ఉంటుందండి. లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి కూడా అఫీషియల్ టైప్ అనేది ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మౌస్ క్రేప్ టైప్ ఉంటుందండి. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది. ఇలాగ బోర్డర్స్ కూడా వస్తాయి. అలాగే బ్లౌజు పళ్ళు కూడా ఉంటుంది. బోర్డర్ కలర్ కాంబినేషనే బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. చెక్ డిజైన్ టైప్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ అనేది వస్తుంది. ఈ విధంగా ఉంటాయి శారీ అన్నీ కూడాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేస్తారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండ్ ఎల్లో కాంబినేషన్తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో వస్తుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు పండగ టైం కాబట్టి అయిపోతూ ఉంటాయి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను త్వరగా పంపించేస్తానండి. 2 డేస్లోనే వచ్చేస్తుంది. మీ ఎంత చిన్న పల్లెటూరు అయినా 2 డేస్లోనే పంపించేస్తాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.